ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరిచి ముందుంచుకోండి. ఈ రోజున మన పాఠం మొదటి పేతురు రెండో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిదో వచనం వరకు. సావధానంగా వినండి. ప్రభువు దయాళుడని మీరు రుచిచూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమనే పాలవలన రక్షణ విషయములో ఎదిగే నిమిత్తము ఆ పాలను అపేక్షించండి. ఈ అధ్యాయంలో క్రైస్తవ విశ్వాసుల శ్రమల నేపథ్యంలో యేసుక్రీస్తు యొక్క శ్రమలు ప్రత్యేకంగా వివరించబడినవి. ఇదే అంశం మూడు నాలుగు అధ్యాయాలలో కొనసాగుతుంది. దేవుని బిడ్డలకు శ్రమలు తప్పవు. యేసుక్రీస్తు శ్రమల వెలుగులో ఇప్పటి మన శ్రమలు ఎన్నదగినవి కావు. శ్రమలు మన ఆత్మలకు గొప్ప పరిచర్య చేస్తాయి. రెండో అధ్యాయంలో శ్రమల ద్వారా మనం ప్రభువు కోసం ప్రత్యేకించబడిన వారము, ప్రతిష్ఠించబడతాము. మూడో అధ్యాయంలో శ్రమల ద్వారా క్రైస్తవ ప్రవర్తన మెరుగవుతుంది. నాలుగో అధ్యాయంలో శ్రమల ద్వారా దేవుని చిత్తానికి లోబడడం నేర్చుకుంటాము. రెండు, మూడు, నాలుగు అధ్యాయాలు శ్రమల అధ్యాయాలు. సోదరీ సోదరులారా, గమనించండి. మానవుని శక్తియుక్తులు, మానవుని తెలివితేటలు, మానవుని సహజ నైతిక స్వభావం దేవుని చిత్తాన్ని సులభంగా గ్రహించజాలవు. మన శక్తినంతా కూడగట్టుకొని అప్రమత్తంగా ఉంటూ ప్రభువు కోసం జీవిద్దాము అని కొందరు చెప్తారు. మరికొందరు ఏమంటారంటే, మనము తిరిగి జన్మించినప్పుడు సహజాతీతమైన దైవశక్తి మనకొస్తుంది, మనం నిమిత్తమాత్రులం, దేవుడే మన ద్వారా తను చెయ్యాలనుకున్నదంతా చేస్తాడు. వీరు తమ భక్తిని నిరాసక్త వైఖరికి మార్చుకుంటారు. ఈ రెండు విధానాలు వాక్యానుసారమైనవి కావు. ఇలాంటి భావాలు కలవారు ఆధ్యాత్మికంగా ఎదగరు. ప్రేమ, ఆధ్యాత్మిక పరిపూర్ణత, పరిపక్వత వీరిలో ఏర్పడవు. ఆరోగ్యవంతంగా సర్వతోముఖంగా మనం ఎదగాలి గదా. కృత్రిమ భక్తి ఆధ్యాత్మిక రోగంగా పరిణమిస్తుంది. ఇలాంటి వారికి మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం గొప్ప కనువిప్పు కాగలదు. ప్రియ శ్రోతలు, వింటున్నారా? మనం దేవుని వాక్యమూలంగా తిరిగి జన్మించాము. అక్షయమైన దేవుని వాక్య బీజము నుండి పుట్టించబడిన వారము. మనకు కొత్త స్వభావం వచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారా మనం ఈ కొత్త స్వభావాన్ని అనుసరించి బ్రతుకుతాము.
మనము యేసును చూడకపోయినా ప్రేమించగలుగుతున్నాము. ఆయనతో మనకు ఈ ప్రేమ సంబంధం ఏర్పడింది. సీమోను పేతురు అంతకు ముందు యేసుతో ఉన్నవాడు, ఆయనను చూచినవాడు. కాని మనం శరీరరీతిగా ఆయనను చూడలేదు. అయినా విశ్వాసమును బట్టి మనమాయనను ప్రేమిస్తున్నాము. పరిశుద్ధాత్మ మన మనోనేత్రాలకు యేసును చూపుతాడు. మనము నూతన జన్మ పొందిన రోజును ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. అది ఎంత ఆనందం! మన రక్షణ దినాన్ని మనం మరిచిపోగలమా? రెండు కొరింథీ పదకొండో అధ్యాయం రెండో వచనంలో పౌలన్నాడు, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించాలని మిమ్మల్ని ప్రదానం చేశాను. కొరింథీ క్రైస్తవులు శరీరానుసారులు. మొదట క్రీస్తు మీద ఉన్న ప్రేమను వారు వదిలినట్లు కనిపించింది. బబులోను చెరలోకి పోకముందు తన ప్రజలైన ఇశ్రాయేలును గురించి దేవుడు ఇదే మాట అన్నాడు. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనం, నీవు అరణ్యములో విత్తనములు వేయదగని దేశములో నన్ను వెంబడిస్తూ నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ఈజిప్టును విడిచి ఎర్ర సముద్రము గుండా దాటినప్పుడు వారు అట్టి ప్రేమను కనపరిచారు. వారు యెహోవాను స్తుతిస్తూ పాట పాడారు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం మొదటి వచనం, యెహోవాను గూర్చి గానం చేస్తాము, ఆయన మిగుల అతిశయించి జయించాడు. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోశాడు. అయితే కొద్ది రోజులకే వారిలో సణుగు బయలుదేరింది. దేవుడు ఈ సంగతులను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సోదరుడా, సోదరి, నీవు తిరిగి జన్మించావు గదా, అంటే నీవు లోకము నుండి ప్రత్యేకించబడ్డావు. నీకిప్పుడు కొత్త స్వభావం వచ్చింది. నీవు క్రీస్తును ప్రేమిస్తున్నావు. అందుచేత దేవుణ్ణి సంతోషపెట్టాలని చూస్తావు. అవునా? మన పట్ల దేవుని సంకల్పమిదే. దేవుని తీర్పు నుండి, నరకాగ్ని నుండి మాత్రమే కాదు, ప్రస్తుత దుష్టయుగము నుండి మనల్ని రక్షించాడు. అదే దేవుని చిత్తం. మనల్ను పరలోకంలో ఉంచటానికే కాదు, తన కోసం అనగా క్రీస్తునందు ఆయన హృదయంలో మనముండాలని ఆయన కోరిక. దేవునికి మనకు మధ్య ఉన్న జటిల సమస్య పాపమే. ఈ సమస్యను ప్రభువు పూర్తిగా పరిష్కరించాడు. శిలువ మీద యేసు మరణమే మానవుని పాపాలకు సంపూర్ణ పరిష్కారం.
మనకు క్రీస్తునందు మహోజ్వలమైన భవిష్యత్తు ఉంది. యేసు మన విమోచన కోసం చెల్లించిన గొప్ప వెలను బట్టి ఆయనకు చెందిన వారమయ్యాము. మనము తిరిగి జన్మించామంటే మనమెంతో ధన్యులం. తిరిగి జన్మించిన మన స్థితిని ఎవ్వరూ మార్చజాలరు. అది సైతానుకు కూడా తరం కాదు. అయితే ప్రియ సోదరీ సోదరులారా, ఈ భూమి మీద మనం ఎలా జీవిస్తున్నాము? తోటివారితో మన సంబంధాలు ఎలా ఉన్నాయి? యేసుక్రీస్తుతో సరైన సంబంధ సహవాసాలు నీకున్నాయా? ఇది అసలైన ప్రశ్న. మనం దేవుని బిడ్డలం, మంచిదే. అయితే ప్రతిదీ దేవుడే నా కోసం చెయ్యాలి, నేను చేసేది ఏదీ లేదంటావా? అలా అనవద్దు. మనం చేయవలసినవి కొన్ని దేవుడు మనకు అప్పగించాడు. కొన్నిటిని మానాలి. ఎఫెసీయులకు రాసిన ఉత్తరంలో పౌలన్నాడు, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఐదు వచనాలు. మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోయే మీ ప్రాచీన స్వభావమును వదులుకొని నవీన స్వభావమును ధరించుకోవాలి. మనము ఒకరికి ఒకరము అవయవములమై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడటము మాని ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. కొరింథీ వారితో మాట్లాడుతూ పౌలు మరో దృష్టాంతాన్ని ప్రయోగించాడు. ఒకటి కొరింథీ ఐదో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మీరు పులిపిండి లేనివారు గనుక కొత్త ముద్ద అవటానికి ఆ పాతదైన పులిపిండిని తీసిపారేయండి. ఇంతేకాక క్రీస్తు అనే మన పస్కా పశువు వధించబడ్డాడు గనుక పాతదైన పులిపిండితోనైనా దుర్మార్గము దుష్టత్వము అనే పులిపిండితోనైనా కాక నిష్కాపట్యము సత్యము అనే పులియని రొట్టెతో పండుగ ఆచరిద్దాము. ఇశ్రాయేలీయులు పస్కా పండుగ పులియని రొట్టెల పండగ చేసుకుంటారు. అప్పుడు వారు పొంగిన రొట్టెలు తినకూడదు, అనగా మునుపటిలాగా జీవించకూడదు. ప్రతి వ్యక్తిలో ప్రత్యేకత కనిపించాలి. ప్రత్యేక స్థలంలో ప్రత్యేకమైన రొట్టె వారు తినాలి. వారు ఈ విధంగా తమ ప్రత్యేకతను అభ్యసిస్తారు. అలాగే క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు పాత పులిపిండిని తీసివేయాలి. అనగా వారిలో ఎట్టి దుర్మార్గం, దుష్టత్వం ఉండకూడదు. శ్రోతలు గమనించండి, మనమీ శరీరంతో ఈ లోకంలో ఉన్నంతకాలం సంపూర్ణ సిద్ధి కలగదు. మనలో పాత స్వభావం కొంచెమో గొప్పో ఉంటుంది గనుక పూర్తిగా పరిశుద్ధత, ప్రత్యేకత మనలో కానరావు. దుర్మార్గం, దుష్టత్వం అనే రెండు పాత పులిపిండి లాంటివి. దుర్మార్గం మనిషిలో దాగి ఉన్న కోపం, క్షమించే గుణం లేనివారిని దుర్మార్గులు అంటుంది బైబిలు.
అది దుర్మార్గం. ఎవరిని గురించైనా చేదు తలంపులు నీలో దాగి ఉంటే అది దుర్మార్గం. తిరిగి జన్మించావా? మంచిదే. యేసును ప్రేమిస్తున్నావా? సంతోషం. అలాంటప్పుడు నీలో చేదు వైఖరి ఉండకూడదు. కపటం, వేషధారణ, అసూయ, దూషణ మాటలు పూర్తిగా మానేయాలి. కొత్తగా జన్మించిన వారిలో ఇట్టివి కానరావు. అననీయా సప్పీరాల గతి ఏమైంది? వారిలోని కపటం, వేషధారణ ఎంత అపాయకరంగా పరిణమించాయో మనకు తెలుసు. నూతన జన్మ పొందినవారు ఆధ్యాత్మిక శిశువులు. వారు వాక్యమనే పాల కోసం ఎంతగానో అపేక్షిస్తారు. వాక్యం కల్తీలేని పాలు, ఆధ్యాత్మిక క్షీరం. చంటిబిడ్డ పాల కోసం ఏడుస్తుంది. అలాగే నూతన జన్మ పొందిన ఈ శిశువులు వాక్యమనే పాల కోసం తహతహ చెందుతారు. వాక్యం కోసం ఆరాటపడే దేవుని బిడ్డలం మనం. దేవుని కృపలో క్రీస్తును గురించిన జ్ఞానంలో ఎదగాలంటే దేవుని వాక్యం కోసం ఆకలి ఉండాలి. వయస్సులో ఎదగని వారు ఆత్మయందు క్షీణిస్తారు. ఆధ్యాత్మిక క్షయరోగం వస్తుంది. దేవుని వాక్యాహారం తినాలి. శిశువులు వాక్య క్షీరం తాగాలి, బలపడాలి, ఎదగాలి. కల్తీ లేని పాలు తాగాలి. వాక్యమంతా మనకు కావాలి. అక్కడొక వచనం ఇక్కడొక వచనం చదివితే అది సరైన ఆహారం కాదు. మొత్తం వినాలి, చదవాలి. పౌష్టికాహారం మనకు కావాలి. వాక్యంలో మన ఆరోగ్యానికి, ఎదుగుదలకు అవసరమైన అన్ని దినుసులు ఉన్నాయి. ప్రభువు దయాళుడని రుచిచూచి తెలుసుకోవాలి. బిడ్డలు పుట్టగానే పాలు తాగటం సహజాతంగా వారికి అలవడుతుంది. వారికి పాలు తాగించాలి. ఈ అధ్యాయంలోని ప్రత్యేకతా విధానాన్ని గమనించండి. శరీర కార్యాల నుండి ప్రత్యేకత. ఈ లోకం నుండి పారిపోవటం కాదు, ఇందులో ఉన్నా దాని నుండి ప్రత్యేకంగా ఉండాలి. మనం లోకంలో ఉన్నాము గాని లోక సంబంధులం కాము. అతిభక్తి అంటూ అందరికీ దూరంగా పారిపోయి సన్యాసుల మఠంలో కూర్చుంటే అది ప్రత్యేకత అనిపించుకోదు. పరిశుద్ధాత్మ మనలో ఉండి మన ప్రత్యేకతను కాపాడుకునేందుకు మనకు సహాయం చేస్తాడు. దుష్టత్వం, కపటము, వేషధారణ, అసూయ, దుర్భాషలు మానాలి. వాక్యాన్ని శిశువులు పాలు త్రాగినట్లు తాగాలి.
ఒకటి పేతురు రెండో అధ్యాయం నాలుగో వచనం, మనుష్యుల చేత విసర్జించబడిన దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యము సజీవము అయిన రాయి అయిన ప్రభువు వద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములైన ఆత్మ సంబంధమైన బలులను అర్పించటానికి పరిశుద్ధ యాజకులుగా ఉండేటట్లు మీరు సజీవమైన రాళ్లవలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుతున్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అయిన మూలరాతిని సీయోనులో స్థాపిస్తున్నాను. ఆయన యందు విశ్వాసముంచేవాడు ఏమాత్రమును సిగ్గుపడడు అనే మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసిస్తున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టేవారు ఏ రాతిని నిషేధించారో అదే మూలకు తలరాయి అయింది. అది అడ్డురాయి అడ్డుబండ అయింది. కట్టేవారు వాక్యమునకు అవిధేయులై తొట్రిల్లుతున్నారు. దానికే వారు నియమించబడ్డారు. శ్రోతలు, బెత్లెహేములో యేసు శిశువు దగ్గరికి మనము వెళ్లటం లేదుగాని శిశువులమై సజీవమైన రాయి అయిన యేసు వద్దకు వెళుతున్నాము. పేతురుతో యేసు ప్రభు అన్నాడు, ఈ బండమీద నా సంఘమును కడతాను. ఆ బండ, ఆ రాయి యేసే. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై రెండు నలభై నాలుగు వచనాలలో ప్రభువు ఇదే మాట అన్నాడు. ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. ఇది ప్రభువు వలననే కలిగింది. ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఈ రాతి మీద పడేవాడు తునకలైపోతాడు, కాని అది ఎవని మీద పడుతుందో వాణ్ణి నలిచేస్తుంది. ఇదే మాట నూట పద్దెనిమిదో కీర్తనలో నుంచి ఉదహరించబడింది. సంఘానికి యేసుక్రీస్తు పునాది రాయి. ఒకటి కొరింథీ మూడో అధ్యాయం పదకొండో వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవ్వడూ వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. పాపి వచ్చి ఈ రాతి మీద పడితే ఆ పాపి విరిగి నలిగిపోతాడు. అయితే అదే రాయి నీ జీవితానికి పునాది రాయి అవుతుంది. అదే నిరీక్షణ, అదే నీ రక్షణ. అయితే ఒక పాపి రాయి అయిన యేసును తిరస్కరిస్తే అంతటితో అయిపోదు. దానియేలు రెండో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఆ రాయి ఏమి చేసింది? చేతి సహాయము లేక తీయబడిన రాయి ఇనుము మట్టి కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదాలను తుత్తునియలుగా విరుగగొట్టింది.
ఆ రాయి భూలోకమంతటికీ తీర్పు తీర్చే రాయి. ఆ రాయి క్రీస్తే. ఈ మహాశిల దగ్గరికి మనము సజీవమైన రాళ్లలాగా వస్తున్నాము. మనము తిరిగి జన్మించినప్పుడు మనం సజీవమైన రాళ్లమయ్యాము. యేసు ప్రభువు సీమోనుతో అన్నాడు, నీవు పేతురువు, అనగా సజీవమైన చిన్న రాయివి. క్రీస్తు అనే నేను పునాది రాయినై నా మీద చిన్న చిన్న రాళ్లు పెట్టి సంఘాన్ని కడతాను. పేతురే కాదు, మనమందరము చిన్న చిన్న రాళ్లమే. ఈ మహాసంఘ నిర్మాణంలో ప్రభువు మనందర్నీ వాడుకుంటున్నాడు. తిరిగి జన్మించిన ప్రతి విశ్వాసి సజీవమైన రాయి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై రెండో వచనం వరకు పౌలు ఇలాంటి ఉపమానాన్నే ప్రయోగించాడు. మీరిక మీదట పరజనులు పరదేశులునై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులు దేవుని ఇంటివారు అయి ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవటానికి వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండడానికి కట్టబడుతున్నారు. పేతురు మరో ఉపమానం చెప్తున్నాడు. ఈ మందిరంలో మనం పరిశుద్ధ యాజకులం. విశ్వాసులందరూ సజీవమైన రాళ్లు, విశ్వాసులందరూ యాజకులు. మనమంతా పరిశుద్ధ యాజకులం, రాజులైన యాజకులం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారో వచనాన్ని పేతురు ఇక్కడ ఉటంకిస్తున్నాడు. సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించేవాడు కలవరపడడు. నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై రెండో వచనం. ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అయింది. ఈ రాయి యేసుక్రీస్తే. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.